న్యూ ఇయర్ అన్నది అందరికీ సవాలే. ఆ తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్లో పార్టీని బలోపేతం చేసుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి పాలన మీద దృష్టి సారించాలి. జగన్మోహన్ రెడ్డి గారిది అదే పరిస్థితి, Pawan kalyan గారిది అదే పరిస్థితి. ఇదంతా బాగానే ఉంది. కానీ అసలు వంశీ ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఆయన్ని ఏదో దీపావళి అది చేసుకునేవ్వలేదు నాకు తెలిసి. దసరా టైంలో కూడా ఆయన లేనట్టున్నాడు. ఇప్పుడు ఏదో సంక్రాంతి వస్తున్నది, న్యూ ఇయర్ వస్తున్నది అంటే మళ్ళీ ఆయన్ని అజ్ఞాతంలోకి వెళ్ళేలా చేశారట. ఇదంతా కక్ష సాధింపు అని చెప్పి ట్రోల్ అవుతుంది. మీ పగ ఇంకా తీరలేదా? నా సుమారు నూట ముప్పై రోజులు ఉన్నట్టున్నాడు ఆయన జైల్లో.
వర్మగారు, ఈ పండుగ రోజు సందర్భంగా, కొత్త ఏడాది సందర్భంగా ఒక నాలుగు మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తాను.
చెప్పండి.
మొదటి మాట ఏంటంటే, సాధారణంగా ఏ కొత్త సంవత్సరం వచ్చినా చాలామంది పాత అలవాట్లని, పాత పద్ధతుల్ని, పాత బూతుల్ని, పాత గొంతెమ్మ కోరికల్ని, అసభ్య పదజాలాలని మార్చుకొని కొత్తగానైనా ప్రజలకి కొత్త కొత్త విషయాలు చెప్దాం, పద్ధతిగా చెప్దాం, నిబద్ధతగా చెప్దాం, చొక్కాకి గుండీ పెట్టుకుని మాట్లాడదామని అనుకుంటుంటారు. అలాంటి ప్రయత్నం ఏదన్నా వైసీపీ పార్టీ కానీ, వైసీపీ సోషల్ మీడియా నాయకులు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కనుక చేస్తే ఆ పార్టీకి ఏదైనా ఉనికి కానీ, భవిష్యత్తు కానీ, ప్రణాళిక కానీ ఉంటుంది. లేదు రప్పా రప్పే మా సిద్ధాంతం, మేము వస్తే నరికేస్తాం, పొడిచేస్తాం, చంపేస్తాం, దూసేస్తాం, కోసేస్తాం అనే గనక ఇలాగనే రెండు వేల ఇరవై ఆరు గనక పోతే ఆ పార్టీకి పుట్టగతులు ఉండవు. రెండో మాట ఏంటంటే, ఈ నూతన సంవత్సరం సందర్భంగా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి రెన్యుమరేషన్ పెంచారు, అంటే గౌరవ వేతనం పెంచారు.
వర్మ గారు, ఈ సుభాషితాలు ఎవరి కోసం అండి?
లక్ష ఇచ్చే వాళ్ళకి రెండు రెండు
ఈ
సర్లేండి, పోనీ మాట్లాడనివ్వండి, మీకు
లక్షలు ఇచ్చే వాళ్ళకి మూడు
సుభాషితాలు గంటలు గంటలు వినడానికైనా,
ఇస్తానులేండి.
మూడు లక్షలు ఇచ్చే వాళ్ళకి
మేము
సరే సరే సుజాత గారు, సుజాత గారు
నాలుగు లక్షలు ఇస్తున్నారు.
ప్రజాభిప్రాయం చెప్పడానికా చెప్పండి?
మాట్లాడనివ్వండి. సరే సరే మాట్లాడనివ్వండి, మాట్లాడనివ్వండి.
ఈ సుభాషితాలు బూతులు మాట్లాడేది వాళ్ళు, బూతులు
స్టార్టింగ్ స్టార్టింగ్ ఎందుకు వివాదాలు? సరే ఆయన చెప్పి వెర్షన్ ఆయన చెప్పారు, మీ వెర్షన్ మీరు చెప్తారు కదండి.
మాట్లాడనివ్వండి, నన్ను మాట్లాడనివ్వండి. నాకు తెలిసింది ఏంటంటే, వైసీపీ సోషల్ మీడియాకి కొత్త రథసారథిని పెట్టారు.
మాట్లాడేది వాళ్ళు, ప్రజల్ని అడ్డగోలుగా మోసం చేసేది టీడీపీ పార్టీ,
సరే అండి సుజాత గారు, స్టార్టింగ్
పెద్ద ఎత్తున వాళ్ళు
కూటమి ప్రభుత్వం.
స్టార్టింగ్ ఎందుకు?
ఎవరికి సుభాషితాలు చెప్తారు
వాళ్ళు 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 చెప్తుంది
సరే సరే ఓకే అండి,
చెప్పండి?
ఏంటంటే
మీరు మీరు మాట్లాడితే
ఎవరికి
వాళ్ళు చెప్తుంది ఏంటంటే
సరే టైం వేస్ట్.
సుభాషితాలు చెప్తారు వర్మ గారు?
వర్మ గారు నన్ను
ఒకటి
సుజాత గారు, సుజాత గారు,
మాట్లాడినవ్వండి, నేను నేను కరెక్ట్గానే
ఒకటి ఒక జర్నలిస్ట్ గా
సుజాత గారు
చెప్తున్నాను.
ఒక జర్నలిస్ట్ గా మేము వైసీపీ వాళ్ళం అందరం కూడా మేము మిమ్మల్ని చాలా గౌరవిస్తాం.
వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మీరు రాష్ట్రంలో ఈ రప్ప రప్ప రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్ళండి, బడుగుల్ని బలహీనల్ని జైల్లోకి పోయే విధంగా చేయండి, తద్వారా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మనకు వచ్చి నలభై శాతం ఓట్లు కాస్త పది శాతం పెరిగిద్ది, ఇదే మన వ్యూహం, ఇదే మన ఆలోచన అని చెప్పేసి అని ముందుకు పోతున్నారు.
ఒక్క నిమిషం, సింగిల్ ఫ్రేమ్ ఇవ్వండి, ఆయనకి ఫ్రేమ్ ఇవ్వండి. పీసీఆర్
నేను మళ్ళీ చెప్తున్నాను సార్, నేను మళ్ళీ చెప్తాను. ఇందాక ఒక వీడియో విన్నాను, తెలుగుదేశం పార్టీ మంత్రులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వైసీపీ యొక్క ఈ యొక్క బెదిరింపులకు భయపడిపోయి వైసీపీ నాయకులకు టచ్లో ఉండారంట.
పీసీఆర్ సుజాత గారు, సుజాత గారు, పీసీఆర్ సుజాత గారు, సుజాత గారు ఒక్క నిమిషం అండి, మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
వైసీపీ నాయకులకు టచ్లో ఉండి వాళ్ళతో మాట్లాడుకుంటున్నారంట.
పీసీఆర్
వర్మ గారు వర్మ గారు తెలుగుదేశం పార్టీ మంత్రులు వైసీపీ నాయకుల
ఎవరికి చెప్తారు సుభాషితాలు? గుండె పగిలి ఒక రైతు
ఆయనకి ఇవ్వండి,
బెదిరింపులకు భయపడిపోయి వాళ్ళకి
చనిపోయాడు, దానికి సమాధానం
బాలకోటి గారికి ఇవ్వండి ఫ్రేమ్.
టచ్లో ఉండి ఫోన్లు చేసి కలిసి
చెప్పమనండి, దానికి సమాధానం చెప్పమనండి. మీరు ఏమైనా
పీసీఆర్
జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ధైర్యం చేయటం లేదనే మాటలు మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారో మీరు మాట్లాడండి బూతులు. మీరు సైకో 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 అని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు లేదా?
దీని అర్థం ఏంటండి? దీని అర్థం ఏంటండి?
నేను నన్ను మాట్లాడినివ్వండి సుజాత గారు, నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి, మీది వింటాం,
చెప్పండి. ఐదు సంవత్సరాలు.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మీది వింటాం, వినకుండా ఉండం. వర్మ గారు నన్ను మాట్లాడి నేను మాట్లాడినా మాట్లాడండి.
సరే మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఇలా తెలుగుదేశం పార్టీ మంత్రులు భయపడుతున్నారు, వాళ్ళకి టచ్లో ఉన్నారని చెప్పేసి అని ఇప్పుడే ఒక ప్రధానమైన జర్నలిస్ట్ చేసిన వీడియో చూశానండి. ఈ రాష్ట్రంలో ఎవడు భయపడే పరిస్థితులు లేడండి. లోకేష్ గారు ఎప్పుడైతే మూడు పేజీలు రెడ్ బుక్ లో మూడు పేజీలు మాత్రమే అయినాయి అన్నప్పుడే వైసీపీ సోషల్ మీడియాకి తడిసిపోయిందండి. Pawan kalyan గారు కీలుకు కీలు, కాలుకు కాలు తీస్తాం, శాంతి భద్రతలను కాపాడి తీరుతాం, కంట్రోల్ చేస్తామన్నప్పుడే బెదిరిపోయారండి. సార్ నేను చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసక వ్యూహరచన చేస్తుందండి వైసీపీ పార్టీ. ఆ వ్యూహరచన కనుక మానుకుంటే ఆ పార్టీ ఏదన్నా ప్రజల్లోకి వెళ్ళవచ్చు, చెప్పుకోవచ్చు, అంతే తప్ప బెదిరింపే సన్నివేశాలు కాదు. మీరు ఇందాక ఒక మాట అడిగారు, వంశీ గారు ఎక్కడానని. నేను అడుగుతున్నాను వర వర్మ గారు, వంశీ గారు ఎక్కడా, ఎందుకు పోయారు, ఎందుకు పోవాలి, ఏం చేశాడు, ఏం చేశాడు? అది పోలీసులు పెట్టిన కేసు, ఆయనకి ఎవరో వార్నింగ్ ఇవ్వాల. ఆయన వంద రోజులు జైల్లో ఉన్నా, నూట ముప్పై రోజులు జైల్లో చట్టం తీసుకున్న చర్యలో chandrababu నాయుడు గారిని కూడా యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు, యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. ఆయన చేసుకున్నదే తప్ప ఎవరెవరిని బెదిరిస్తారండి? చట్టాలకు అతీతంగా బెదిరిస్తారా? తప్పు చేసిన వాళ్ళని లోపలేస్తారు, తప్పు చేయని వాళ్ళు బయట ఉన్నారు కదా. ఇందాక పేర్ని నాని గారి వీడియో చూపించారు, ఆయన బయట ఉండ కదా, ఆయనే లోపల పోలేదు కదా, ఆయన కోటి రూపాయలు పెనాల్టీ కట్టాడు కదా.
సుజాత గారు, సుజాత గారు ఒక్క నిమిషం ఉండండి.
ఆ రేషన్ బియ్యం అమ్ముకున్నా కేసు పెట్టినా కూడా తన భార్యకు కూడా ఏమి జరగకుండా చూసుకున్నాడు కదా.
బాలకోటి గారు ఒక్క నిమిషం ఉండండి. బాలకోటి గారు ఒక్క నిమిషం ఉండండి.
ఎంతమంది కోర్టులకు వెళ్ళలేదండి వైసీపీ నాయకులు?
సుజాత గారు, సుజాత గారు, సుజాత గారు మీకు నేను ఇస్తానండి, ఎందుకు ఇంటరప్ట్ చేస్తున్నారు?
కింది కోర్టుకి, మధ్య కోర్టుకి, సుప్రీం కోర్టుకి వెళ్ళి రిలీఫ్ తెచ్చుకోలేదా?
మీ వాయిస్ మ్యూట్ లో లేదు, మ్యూట్ లో ఉంది.
కోర్టు నిబంధనల తర్వాతే కదా అరెస్టులు జరిగింది.
ఆయనకి ఇవ్వండి,
అందుకని ప్రభుత్వం ఎవరిని భయపెట్టడం లేదంటే ఎవరి జోలికి అన్యాయంగా పోదు, చట్టం తన పని తాను చేసుకుంటుంది.
బాలకోటి గారికి ఇవ్వండి.
ఎవరైనా సరే రాష్ట్రాన్ని భయపెడదామని, కూటమి ప్రభుత్వాన్ని భయపెడదామని ఇలా నోరేసుకొని వాగితే మాత్రం పోలీసులు చూస్తూ ఊరుకోరండి, తప్పనిసరిగా శిక్షించి తీరుతారు. హోంమంత్రి అదే చెప్తుంది, Pawan kalyan అదే చెప్తున్నారు, లోకేష్ గారు అదే చెప్తారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా పదే పదే పదే, ఎందుకంటే పసిబిడ్డల్ని, బడుగులు బలహీనలు సమిధన చేసి వాళ్ళ చేతులకు కత్తులిచ్చి మేకపోతుల మెల్ల నరికి, మీరు నరకండి వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి నరకొచ్చు కదా, ఒక మేకపోతుని తెచ్చుకొని పొట్టేళ్ళు లేవా, కత్తులు లేవా, పేర్ని నాని గారు నరకొచ్చు కదా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు నరకొచ్చు కదా పుట్టినరోజు పండగలకి. ఈ రోజున రక్తపాతాలు సృష్టించి మీరు రాష్ట్రాన్ని భయపెట్టి పీపీపీ విధానంలో వచ్చే వాళ్ళను కూడా మీరు బెదిరింపులు గురి చేస్తే చట్టం ఊరుకుంటుందండి వర్మ గారు? అది చట్టం కాదా? పోనీ మీ చుట్టమా? తప్పనిసరిగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. నేను ఒక మాటే చెప్తున్నాను సార్, ఏదైనా పద్ధతిగా మాట్లాడాలి. మహిళలైనా పురుషులైనా ఏ పార్టీ అయినా, అది వైసీపీ అయినా నేనైనా ఈ డిబేట్లో ఉన్న వాళ్ళైనా పద్ధతిగా మాట్లాడుతున్నాము. విషయం ఉంటే మాట్లాడండి, సమాధానం చెప్పి తీరుతాం. తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ janasena కానీ తప్పు చేస్తే తప్పును విమర్శించండి, సమాధానం చెప్పలేకపోతే అనుకోండి నోరు వేసుకొని రాద్ధాంతం చేద్దామని చెప్పి డిబేట్లకు వచ్చిన పారితోషికాలు తీసుకొని మాట్లాడితే మాత్రం ఇక్కడ వినే పరిస్థితి లేదని ఒక మాట చెప్తున్నాను. ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడవచ్చు, అది వైసీపీ మాట్లాడవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, కానీ
ఏం మాడుతున్నాడు? ఎవరిస్తున్నాడు పారితోషికం? ఏం మాడుతున్నాడు? అదే కదా,
మిమ్మల్ని కాదు, ఎవరినో అంటున్నాడు
పద్ధతి తప్పి మాట్లాడితే
ఏం
ఆయన, చాలా
చట్టాలతో ఊరుకునే పరిస్థితి
ఎవరికి అంటున్నారు?
చాలా మందికి ఇస్తున్నారని.
లేదండి. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా ముఖ్యం.
ఎవరికి పారితోషికాలు ఇస్తున్నారు బాలకోటయ్య?
శాంతి భద్రతలు ఉంటేనే అభివృద్ధి ఉంటుందని చెప్పి
మీకెందుకండి
నాకెందుకండి?
ప్రభుత్వం చాలా
ప్రసాద్ గారు పారితోషికం ఇస్తున్నారని ఆయన
ఏదో
సీరియస్ గా
అన్నాడు కదా.
అధికార ప్రతినిధి పారితోషికాలు ఉంటాయా?
ముందుకు పోతున్న పరిస్థితి.
అరే సరే, అతను ఎవరి గురించి మాట్లాడతారు?
ఏం మాట్లాడుతున్నాడు అతను?
మీరెందుకు రెస్పాండ్ అవుతున్నారు?
కాదండి, మీరు ఆయన్ని అసలు ఇంటరప్ట్ చేయరా?
మీరెందుకు భుజాలు తొడుక్కుంటారు?
ఏది పడితే డెలిబరేషన్ ఇస్తారు కాదు.
సరే కాదండి, ఇప్పుడు మీరెందుకు భుజాలు తొడుక్కోవడం ఏంటి?
పారితోషికాలు తీసుకుని వస్తారు డిబేట్ కంటే ఎవరు తీసుకొస్తున్నారు
ఇప్పుడు ఎవరినన్నారు మీరు? కేఎస్ ప్రసాద్ గారిని అన్నారా బాలకోటి గారు?
నేనేమైనా అన్నానా సార్?
మరి అదే అంటున్నాను నేను కూడా,
మరి?
నేనేమైనా అన్నానా?
పారితోషికాలు తీసుకుని ఎవరు అన్నారు?
మీరెందుకు మీరెందుకు టచ్ చేస్తారు?
అలా కాదు, అంటే వేరేగా ఉందును, పేరెత్తంటే వేరేగా ఉందును.
కేఎస్ ప్రసాద్ గారు మిమ్మల్ని అన్నానా నేను? పారితోషికాలు తీసుకున్న ఛానళ్ళు ఉన్న సంగతి తెలుసా మీకు?
సరే సరే సరే,
పారితోషికాలు తీసుకుని డిబేట్కి ఎవరు వస్తారు?
యూట్యూబ్ ఛానల్స్ ఉన్న మాట తెలీదా మీకు?
ఆవిడ పార్టీ తరఫు నుంచి వచ్చారు, తిరుత్తణి వేణుగోపాల్ గారు janasena నుంచి
రాష్ట్రంలో కొన్ని వందలు ఉన్నాయి,
ఇది ఈ డిబేట్ గురించి
వచ్చారు, నేను వచ్చాను,
వందలు ఉన్నాయి.
కాదండి, న్యూ సరే వినండి, మీరు వినండి.
మీరు వచ్చారు, మీరు పార్టీ అధికార ప్రతినిధిగా వచ్చారు.
ఆయన అనేది ఏంటంటే
కొన్ని మాటలు ఏది
వర్మ గారు,
new waves.
పడితే అది మాట్లాడితే నేను ఊరుకోను,
వర్మ గారు,
సరే సరే సరే,
ఏది పడితే అది మాడితే ఊరుకోను.
కేఎస్ ప్రసాద్ గారు మీకేంటి నొప్పి?
వాళ్ళు కూడా మీకు మర్యాద చెప్తున్నాను, మీరు
ఓకే.
కాదండి, సోషల్ మీడియాలో ఈ రోజున చదువు ఉందని పెద్ద ఎత్తున రాద్ధాంతం చేస్తున్న వాళ్ళు అన్ని సోషల్ మీడియాలు సోషల్ మీడియాలా?
అనవసరమైన మాటలు మాడితే మాత్రం ఊరుకోను. మీకు పారితోషికాలు ఇలాంటివన్నీ మాడితే పద్ధతి కాదు.
సోషల్ మీడియాలు కాదు కదా, కేవలం రాజకీయ ఛానళ్ళు పెట్టుకున్న మీడియాలు చేస్తున్న ప్రచారం
సోషల్ మీడియా చెప్పుకోండి.
ఆయన అదే చెప్తున్నాడు, ఇరవై ఆరు
అదంతా.
ఏం చెప్పారు?
మీకేంటి సార్
ఇరవై ఆరులో
మీరు దబాయించకండి.
నొప్పి?
Don't give corner అండి వర్మ గారు.
KS Prasad గారు, మీరు ఆ ఛానల్లో ఉన్నారా
వెయిట్ వెయిట్ వెయిట్,
వర్మ గారు ఆయన కార్నర్
ఏంటి?
వెనుక మాట్లాడకండి, వెనుక మాట్లాడకండి, వెనుక మాట్లాడకండి.
ఏంటి వినకుండా మీరు వినకుండా కూర్చున్నారు అక్కడ.
మీరు ఎందుకు మాట్లాడతారు? మీరు తీసుకుంటారా?
నేను ఖచ్చితంగా మాడతా.
మీరు తీసుకుంటారా? మీ మీ పేరు మీరెందుకు మధ్యలో ఇంటరప్ట్ చేస్తారు?
నేను తీసుకో, ఎవడిస్తాడు? ఏ మీరు ఇస్తున్నారా? డిబేట్కి పిలుస్తారు, ఇస్తున్నారా?
అదే నేను అదే అంటున్నాను, మీకెందుకండి?
మీరు ఇస్తున్నారా?
మీరు
ఎవరండి మాట్లాడడానికి?
ఏమండి,
మీరు భుజాలు ఎందుకు తడుకుంటారు? నాకు అర్థం
ఎవరు పోతాడు
భుజాల మీద భుజాలు
కాదు.
అనుకుంటాడు?
ఆయన చెప్పేది ఏంటి?
ఎగరేసినట్టు మీకేంటి సార్ బాధ?
మీరు నన్ను ఈ ఛానల్కి పిలిచారు,
సోషల్ మీడియా వినండి, వినండి,
కాదు, భుజాల మీద భుజాలు ఎగరేసినట్టు మీకేంటి బాధ?
పారితోషికాలు తీసుకుని మాట్లాడినప్పుడు ఎవరు పోవాలి అనుకుంటారు?
మీకు అర్థం నేను చెప్పేది ఒకసారి,
మీకు పేరు పెట్టన్నావా, బొట్టు పెట్టన్నావా?
మీ ఛానల్ మాకేమైనా ఇస్తుందా
ఈ రోజు సోషల్ మీడియాలో
నేను ఒక నిమిషం మాట్లాడిన తర్వాత అసలు
చెప్పండి.
జరుగుతున్న రాద్ధాంతం గురించి చేస్తున్నా.
మీరెందుకు తడుముకుంటున్నారు?
ఖచ్చితంగా వాడివి అప్రాంచ అనవసరమైన మాటలు మాడితే ఊరు వదులుకోను.
వినండి, సోషల్ మీడియా రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళు పారితోషికాలు ఇచ్చి వాళ్ళు ఏమోని కొన్ని కొన్ని వీడియోలు చేస్తారు ముందు ఆయన చెప్పాడు.
అది మీరు కవర్ చేయగానే వెనక్కి వెళ్ళి చూడండి.
మీరు వెళ్ళి చూసుకోండి. మీరు వీడియో వీడియో మీరు వినరు కదా, మీరు వీడియో వినరు కదా, ఆయన చెప్పింది అది.
నేనేం చూసుకోవాలా? నేను విని మాడా ఎందుకు విన్నా? నేను ఖచ్చితంగా అదే అన్నా.
సరే ఓకే వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు మీ మీ మీ
మీరు కార్నర్ తీసుకుందాం అనుకుంటే బాలకోట గారిని భుజాలు ఎత్తుకుంటే ఎత్తుకోండి, మాకేం నష్టంలే, ప్రజలు గమనిస్తున్నారు.
ఎవరిని భుజాలు ఎవరిని భుజాలు సరే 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 ఎవరిని భుజాలు ఎత్తుకోవాల్సిన అవసరం ఎవరికి?
ఏది పడితే అది మారితే ఊరుకునేది లేదు. ఏం లేనప్పుడు మరి అలా డెలిబరేషన్ చేస్తుంటే ఎందుకు ఊరుకుంటారు మీరు?
వేణుగోపాల్ గారు ఆయన అన్నది వేరు, మీరు వినలేదు, మీరు వినలేదు, నేను విన్నాను కాబట్టి నేను కారణం చేస్తున్నాను.
ఏంటి విన్నది? మీరు విన్నా నేను విని తగులుకున్నా.
మాట్లాడండి. కేఎస్ ప్రసాద్ గారి పేరు ఉన్నది తీసి వెనక్కి తీసి చూడండి, మీరు ఫోన్ పెట్టు.
ఏంది నా పేరు ఎత్తితే అసలు మర్యాద కూడా ఉండదు.
మరి ఇంకేది, మీరెందుకు మధ్యలో చూడతారు?
ఏ పెచ్చపెచ్చకుందా?
వేణుగోపాల్ గారు.